మహాశివరాత్రి రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి, దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ 5 ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ 5 ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే 5 సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి 5 ముఖి రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకోబోతున్నాము. నార్మల్గా ఇది జ్యోతిషానికి సంబంధించిన విషయం అయితే ఉండబోతుంది. ఎవరికైతే జ్యోతిషం పట్ల ఎంతో కాస్త అవగాహన ఉందో, జ్ఞానం ఉందో, లేకపోతే ఎవరైతే జ్యోతిషాన్ని నేర్చుకోవాలనుకుంటున్నారో, లేకపోయినట్లయితే ఎవరికైతే వాళ్ళ రాశి గురించి తెలిసి ఉన్నట్లయితే, అంటే సపోజ్ మీ రాశి ఏదైనా ఉందనుకో, మీ గురించి మీకు కనుక తెలిసినట్లయితే మీ స్వభావం ఈ రకంగా ఉంటుంది కనుక మీకు తెలిసినట్లయితే పర్వాలేదు, ఈ వీడియో మీరు చాలా ఈజీగా అయితే అర్థం చేసుకోగలుగుతారు. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము గ్రహస్థితి, అంటే గ్రహాల అనుసారంగా వాళ్ళ రాశి ప్రభావం లైఫ్ లోపల ఎలా ఉంటుందో చూసుకుందాం. 9 గ్రహాలు, అందులో 2 గ్రహాలు ఛాయాగ్రహాలు, రాహు అలాగే కేతు, వీళ్ళకి పక్కన పెట్టండి. మిగతా 7 గ్రహాలు, ఆ 7 గ్రహాల లోపల చంద్రునికి అలాగే సూర్యుని కనుక చూసుకున్నట్లయితే 2 నక్షత్రాలు, వీళ్ళకు కూడా ఒక్కొక్కటి రాశి, అంటే సూర్యునికి సింహరాశి, చంద్రునికి కర్కటక రాశి వదిలేండి. మిగతా పంచగ్రహి, దీన్ని పంచ తారాగ్రహాలు అంటారు. అంటే కుజుడు, బుధువు, గురు, శుక్రుడు, శని, ఈ 5 గ్రహాలు. ఈ 5 గ్రహాలకి రెండు రెండు రాశులు ఉన్నాయి. 5 గ్రహాలకి రెండు రెండు రాశులు ఉన్నాయి. కుజునికి కనుక మీరు చూసుకున్నట్లయితే ఒకటి మేషరాశి, రెండోది వృశ్చిక రాశి. బుధునికి కనుక మీరు చూసుకున్నట్లయితే ఒకటి మిథున రాశి, రెండోది కన్యా రాశి. ఇక గురువు దేవగురు బృహస్పతి కనుక చూసుకున్నట్లయితే ఒకటి ధనుసు రాశి, రెండోది మీన రాశి. శుక్రునికి కనుక చూసుకున్నట్లయితే ఒకటి వృషభ రాశి, రెండోది తులారాశి. ఇక శనిది కనుక మీరు చూసుకున్నట్లయితే ఒకటి makara rasi, ఒకటి kumbha rasi. ఈ రాశి లోపలే మనం ఈ రోజు శని గురించి తెలుసుకోబోతున్నాము. శని makara rasi అలాగే kumbha rasi. ఈ makara rasi అలాగే kumbha rasi జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఒక చిన్న విషయం అయితే ఈ రోజు మనం తెలుసుకుందాం. కేవలం మీకు కాస్త హింట్ ఇవ్వడానికి ఒక, అంటే ఇది ఒక హెడింగ్ అయితే ఉండబోతుంది, అంటే దీని లోపల చాలా నేను నేర్చుకోవడానికి, కాబట్టి మీకు కాస్త ఎంతో కొద్దిగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. చాలా మంది ఏంటంటే ఈ సమయంలో కనుక చాలా ఇబ్బందుల్లో ఉన్న రాశులు ఏదైనా ఉన్నట్లయితే అందులో టాప్ 2 రాశి, ఒకటి makara rasi, రెండోది kumbha rasi ఈ రెండు రాశుల వారు ప్రస్తుత ఈ సమయకాలం లోపల చాలా ఇబ్బందులు అయితే ఉన్నారు. ఎందుకు అలా జరుగుతుంది, ఎందుకు అలా జరుగుతుంది అనేది ఎంతవరకు ఉంటుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బయట తెలుసుకుందాం అంటే ఎందుకు ఎంతవరకు ఇది ఉంటుంది. 15th March వరకు ఇది ఇలాగే ఉండబోతుంది. ఎందుకంటే గోచరం లోపల sanidev అస్తయ్యాడు. గోచరంలో sanidev అస్తయ్యాడు అని శని వెంట రవి ఉండడం వల్ల, శని వెంట రవి ఉండడం వల్ల శని పవర్ తగ్గింది. కాబట్టి ఈ గోచర గ్రహస్థితి కనుక చూసుకున్నైతే శని సంబంధించిన makara rasi అలాగే kumbha rasi జాతకులకి ప్రస్తుత సమయం లోపల చాలా ఇబ్బందులు అయితే వచ్చాయి. ఎందుకంటే ఎప్పుడైతే మన రాశాధిపతి అస్తంగతి లోపల వక్రగతిలో కనుక ఉన్నట్లయితే ఆ టైం లోపల ఆ రాశులు ఎవరైతే ఉంటాయో ఆ జాతకులకి ప్రస్తుత ఆ సమయకాలం లోపల మరీ ఎక్కువ ఇబ్బందులు అయితే ఉంటుంటాయి. ఇది పాయింట్ గోచర అనుసారంగా. ఇక మనం బై బర్త్ కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైనా చూసుకోండి, మీరు రాశి makara rasi కావచ్చు, మీ రాశి kumbha rasi అని కావచ్చు. మామూలుగా ఈ రాశుల వారి దగ్గర నాలెడ్జ్ ఉన్నంత నాలెడ్జ్ మిగతా ఏ రాశి వాళ్ళ దగ్గర అయితే అస్సలు ఉండదు. మీరు ఎక్కువ శాతం చూడండి, ఒకటి makara rasi, రెండోది kumbha rasi. వీళ్ళ దగ్గర ఉన్నంత జ్ఞానం మిగతా ఎవరి దగ్గర ఎక్కువ ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అందులో ఏదో ఒక కాస్త మచ్చ ఉన్నట్టు కాస్త ఏదో ఇబ్బంది ఉంటది. కానీ వీళ్ళ దగ్గర నాలెడ్జ్ సంపూర్ణంగా ఉంటది. ప్రతి విషయాన్ని చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు. ప్రతి విషయాన్ని చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు. ప్రతి సమస్యని పసిగట్టి దాని నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నించుతుంటారు. ఎప్పుడు ఇది పరిస్థితి పక్క వాళ్ళకు వచ్చినప్పుడు, ఇలాంటి పరిస్థితి పక్క వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు ఈజీగా సొల్యూషన్ చెప్తాడు. ఈజీగా అలాంటి జాతకులు సమస్యల నుంచి బయటకి లాక్కుతారు పక్క వాళ్ళని. కానీ ప్రాబ్లం ఎప్పుడైతే వీళ్ళ జీవితం లోపల ఇలాంటి సమస్యలు ఎదురవుతుంటాయో అప్పుడు వీళ్ళ మైండ్ ఎక్కువ పని చేయదు. అప్పుడు వీళ్ళ మైండ్ ఎక్కువ పని చేయదు. ఇందులో makara rasi కనుక చూసుకున్నట్టు ఇది చాలా తెలివైన రాశి. makara rasi ఏంటంటే మీరు కనుక ఎప్పుడైనా చూడండి, మీరు మొసలిని ఎప్పుడు అది శాంతంగా ఉంటది. మకరం అంటే మొసలి. మొసలి నీళ్ళ లోపల కూడా ఉంటది, బయట కూడా ఉంటది. మీరు చూడండి, నీళ్ళలో కూడా ఉంటది, బయట కూడా ఉంటది. కానీ వాళ్ళు ఒక వ్యక్తికి మోసం చేసేటప్పుడు, అంటే నేను కేవలం నెగటివ్ చెప్తున్నా కాదు, ఒక వ్యక్తిని వీళ్ళు అర్థం చేసుకునేటప్పుడు, ఒక వ్యక్తికి వీళ్ళు ఆలోచించేటప్పుడు ఆ వ్యక్తికి కూడా తెలియదు వీళ్ళు మనల్ని ఇంత గమనించుతున్నారని, వీళ్ళు మనకి ఇంత గమనించుతున్నారని. ఇది makara rasi వారి దగ్గర ఒక గొప్ప లక్షణం ఏంటంటే ఒక వ్యక్తిని చూసి మొత్తం చరిత్రని వాళ్ళకి తెలియకుండా కూడా వీళ్ళు దాన్ని క్యాచప్ చేయగలుగుతారు. మనకు తెలిసే ఉంటది, పాలు నీళ్లు వేరే చేసే క్షమత అంటే మీరు కనుక చూసినట్లయితే హంస దగ్గర ఉంటది. అలాంటి శక్తి ఈ makara rasi వారి దగ్గర కూడా ఉంటది. makara rasi వారి దగ్గర కూడా ఉంటది. ఇక్కడ పాయింట్ kumbha rasi కనుక చూసుకున్నది, kumbha rasi వారి దగ్గర అతి తెలివైన వాళ్ళు. అంటే మంచి విషయం మీకు చెప్పబోతున్నాను. అతి తెలివి ఏంటంటే ఎక్కడ ఎప్పుడు ఏం చేయాలో చాలా బాగా చేస్తారు, చేస్తుంటారు, బాగుంటది. కానీ దశ సిరీస్ వాళ్ళకి సరిగ్గా లేకపోతే ఇబ్బంది అవుతుంది. దశ సిరీస్ బాగుండాలి. ఎందుకంటే లగ్నానుసారంగా దశ కనుక ఫలితం అనుకూలంగా ఉన్నట్టయితే ఈ kumbha rasi వారి లైఫ్ లోపల సక్సెస్ అండ్ రేట్ చాలా ఎక్కువ ఉంది. కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఈ kumbha rasi వారికి ఎక్కువ శాతం ఏంటంటే kumbha rasi వారికి దశ సిరీస్ అంత అనుకూలంగా ఎప్పుడు రాదు. మీరు ఎవరైనా జాతకం తీసి చూడండి, వస్తే ఉత్తరార్ధంలో వచ్చుద్ది, లేకపోతే చాలా తక్కువ చిన్న వయసులోనే వచ్చుద్ది అనుకూల దశలు. ఈ మధ్యలో సమయం ఏదైతే ఉందో చాలా కఠినమైన జీవితం, చాలా కఠినమైన జీవితం. ఇప్పుడు జరుగుతున్న విషయం kumbha rasi కూడా అదే సిరీస్ నడుస్తుంది. చూడండి, ఒక విషయం తెలుసుకోండి, makara rasi అలాగే kumbha rasi లైఫ్ లోపల ఎప్పుడు వీళ్ళు కింగ్ కారు, కింగ్ కారు, కానీ కింగ్ మేకర్ తప్పకుండా అవుతారు. ఎందుకు ఇలా అంటే ఈ తత్వ అంటే ఈ రాశిల అధిపతి sanidev. sanidev ఇంతవరకు ఎప్పుడు రాజు అవ్వలేదు, sanidev ఇంతవరకు ఎప్పుడు రాజు అవ్వలేదు. కానీ sanidev కనుక మీరు చూసుకుంటే సేవకుడు, సేవకుడు. కానీ ఒక విషయం గమనించండి, ఏ పని చేయాలన్నా, ఎలా చేయాలన్నా, ఏ విధంగా చేయాలన్నా, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్నా వీళ్ళ దగ్గర ఉన్నంత నాలెడ్జ్ మిగతా ఎవరి దగ్గర ఉండదు. ఒకటి makara rasi, రెండోది kumbha rasi. వీళ్ళు ఎంత సూక్ష్మంగా, ఎంత స్పష్టంగా వీళ్ళు అర్థం చేసుకోగలుగుతారో మిగతా ఎవరు అంత అర్థం చేసుకోరు. వీళ్ళ దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే వీళ్ళు అందరి విషయాన్ని చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. కానీ వీళ్ళ బాధ, వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవతల వ్యక్తి అంత ఈజీగా అర్థం చేసుకోరు అని వీళ్ళపైన విశ్వాసం పెట్టేది కాస్త కొందరు కఠినమే అంటుంటారు. ఎందుకంటే వీళ్ళు అందరితోటి అంత ఈజీగా అయితే కలిసిమెలిసి ఉండరు. ఈ makara rasi kumbha rasi అందరితోటి అంత ఈజీగా కలిసిమెలిసి ఉండరు. ఒక్కసారి కలిసిమెలిసి ఉన్నట్లయితే అవతల వ్యక్తి వీళ్ళని దూరం చేసినా వీళ్ళు వాళ్ళని అస్సలు దూరం చేయరు. అలాంటి పరిస్థితి ఉంటుంది. బయట ప్రపంచంలో కనుక చూసినట్లయితే వాళ్ళిద్దరు వేరే ఉంటది, కానీ మానసికంగా వాళ్ళు ప్రతిరోజు వాళ్ళని తలుచుకుంటూనే ఉంటుంటారు. ఇది makara rasi kumbha rasi కూడా గొప్ప తత్వం. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే makara rasi kumbha rasi లైఫ్ లోపల సక్సెస్ఫుల్ తప్పకుండా అవుతారు, తప్పకుండా లైఫ్ లోపల సక్సెస్ఫుల్ అవుతారు. కానీ ఉత్తరార్ధంలో అవుతారు వీళ్ళు, ఉత్తరార్ధం సక్సెస్ఫుల్ అవుతారు. ప్రారంభిక సమయం లోపల అన్ని కష్టాలు అనుభవాలు తిన్న తర్వాత ఉత్తరార్ధం ఏదైతే సమయం ఉంటుందో అప్పుడు వీళ్ళ లైఫ్ లోపల సక్సెస్ఫుల్ చాలా ఎక్కువగా ఉంటారు. అని ఇలాంటి వ్యక్తులు అవతల వ్యక్తికి జ్ఞానం కూడా ఇవ్వగలుగుతారు, అన్ని చెప్పగలుగుతారు. కాబట్టి శని రాజు దేనికి రాజు? సలహా ఇవ్వడానికి శని రాజు. శని రాజు దేనికి? పని చేయడానికి రాజు. ఒక పని చేయాలన్నట్లయితే శని బలం తప్పకుండా కావాలి. మీరు కొందరిని చూడండి, వాళ్ళ దగ్గర చాలా చాలా థాట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. వాళ్ళ ఆలోచన కనుక మనం చూసుకుంటే మనకు అనిపిస్తుంది, అరే ఈ వ్యక్తి ఏదైనా చేయగలుగుతాడు అనిపిస్తుంది. కానీ జాతకంలో శని స్థితి కనుక సరిగ్గా లేకపోయినట్లయితే అన్ని థాట్స్ ఉండి కూడా అది పని చెయ్యవు. ఎందుకంటే పని చేయాలంటే శని బలం కావాలి, లేకపోతే బద్ధకం ఎక్కువ అయినట్లయితే శని అశుభ స్థితి ఏం చెప్తుందంటే బద్ధకం. ఇలాంటి వ్యక్తులు చాలా ఆలస్యం, అంటే వీళ్ళ దగ్గర ఆలస్యం ఎక్కువ ఉంటుంటది, బద్ధకం చాలా ఎక్కువ ఉంటది. వీళ్ళు ఏ పని సమయంకి అస్సలు జరగదు అని చేసినా కూడా అందులో ఏదో తొందరపాటు లోపల కాస్త ప్రాబ్లమ్స్ అయితే చూస్తూనే ఉంటుంటారు. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మనము శనితత్వ రాశులు makara rasi, kumbha rasi ఎప్పుడు లైఫ్ లోపల కింగ్ అసలు అవరు, కానీ కింగ్ మేకర్ అవుతారు. వీళ్ళు గురు అవుతారు. ఎలాంటి విషయాలు గురు అవుతారు. ఒక వ్యక్తిని సరిదిద్దాలంటే గురు తప్పకుండా కావాలి. అదే రకంగా జీవితం లోపల కొందరు కొన్ని స్థాయిలో వెళ్ళాలంటే వీళ్ళ త్యాగం తప్పకుండా కావాలి. కింగ్ మేకర్ అంటే మామూలు విషయం కాదు అది. ఎందుకంటే ఒక వ్యక్తిని మంచి సరిదిద్దాలంటే, ఒక శిల్పి ఒక మూర్తిని చెక్కాలంటే దానికన్నా కళ కావాలి అది. అలాంటి స్థితి ఈ kumbha rasi makara rasi వారి దగ్గర తప్పకుండా ఉండి తీరుద్ది. కాబట్టి ప్రస్తుత ఈ సమయం లోపల kumbha rasi makara rasi వారికి స్థితి సరిగా లేదు, గోచర గ్రహస్థితి కాస్త ఇబ్బందిగా ఉంది, నేను ఒప్పుకుంటాను. కానీ రాబోయే స్థితిలో అంటే ఆఫ్టర్ ఎలాంటి శని అయిపోయిన తర్వాత అప్పుడు మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇది ఒక విషయం మీరు చాలా జాగ్రత్తగా వినండి. చాలా మంది అంటూ ఉంటారు శని ఎలాంటి శని వెళ్ళేటప్పుడు sanidev చాలా మంచి చేసి వెళ్తాడని. ఇది నేను అందరికైతే నేను ఈ పాయింట్ అయితే అప్లై చేయను. కేవలం కొన్ని రాశులు ఉన్నాయి, ఆ రాశుల వారికి sanidev వెళ్ళేటప్పుడు చాలా మంచి చేసి వెళ్తాడు. అవి ఏంటి రాశులు మనం రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. కానీ makara rasi kumbha rasi వారి జీవితంలో ఎప్పుడు జీవితం లోపల ఎప్పుడు ఎక్కువ దిగులు పడకండి. ఎందుకంటే మీతో ఏదైతే జరుగుతుందో అది మీ మంచి కోసమే జరుగుతుంది. ఒకవేళ చాలా చాలా స్ట్రగల్, చాలా చాలా బాధ కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఒక పని చేయండి, భైరవుని ఆరాధన ఎక్కువ చేయండి. భైరవుంది ఒకవేళ భైరవుడు కనుక మీకు తామసికంగా ఆరాధన కనుక అంటే భైరవుడు తాపసికం కాస్త భయం ఉంటుంది కొందరికి, అరే బాబు భయం భైరవుంది ఆరాధన చేస్తే కాస్త భయమే ఉంటుంది. లేకపోయినట్లయితే మీరు ఒక గణపతి ఆరాధన చేయండి, గణపతి ఆరాధన చేయండి. కానీ kumbha rasi makara rasi వారి లైఫ్ లోపల ఒక ముఖ్యమైన ఒక పాయింట్ ఉంది. అది 2-3 డేస్ తర్వాత మనం దాని గురించి చర్చించుకోబోతున్నాం. వీళ్ళ ధనస్థితి ఎలా ఉండబోతుంది, వీళ్ళ సుఖ సౌకర్యాలు ఎలా ఉండబోతున్నాయి మనం రాబోయే రోజుల్లో తప్పకుండా తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.